Hello friends, అందరికీ నమస్కారం. తెలుగు రాష్ట్రాలకి వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. సెప్టెంబర్ నెలాఖరుకల్లా వెళ్లిపోనున్న రుతుపవనాలు, రైతులకు ముందస్తు హెచ్చరికలు జారీ చేసింది వాతావరణ శాఖ. Welcome to A P weather news. A P Telangana daily weather update కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఎప్పటికప్పుడు తాజా వాతావరణ సమాచారం మన ఛానల్లో ఇవ్వటం జరుగుతుంది. టుడే వెదర్ అప్డేట్ ఏంటంటే, ఈరోజు ఉపగ్రహ చిత్రం చూడండి, శాటిలైట్ చిత్రం. ఇక్కడ కోస్తాంధ్రలో ఎక్కడ మేఘాలు వచ్చే అవకాశం లేదని వాతావరణ శాఖ తెలిపింది. ఈరోజు తెలుగు రాష్ట్రాల్లో ఉష్ణోగ్రతలు ఎక్కువగా నమోదయ్యే అవకాశం ఉంది. ఇదిలా ఉంటే అటు చైనాలో అల్లకల్లోలం చేసిన యాగి తుఫాన్ ఈరోజు బర్మా మీదుగా మన దేశంలోకి ప్రవేశించినట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇక్కడ పశ్చిమ బెంగాల్ సమీపంలోకి ప్రవేశించిందని వాతావరణ శాఖ తెలిపింది. పశ్చిమ బెంగాల్ సమీపంలో దట్టమైన మేఘాల గుంపు ఉంది. ఇదే యాగి తుఫాన్. ఇది పశ్చిమ బెంగాల్ మీదుగా అటు మధ్య భారతదేశంలోకి వెళ్ళిపోయే అవకాశాలు ఉన్నాయని వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే తీరం దాటిన వాయుగుండం అటు మధ్య భారతదేశంలో కొనసాగుతున్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. దాని ప్రభావం మన తెలుగు రాష్ట్రాలపై పూర్తిగా తగ్గినట్టు వాతావరణ శాఖ అధికారులు తెలిపారు. ఇదిలా ఉంటే ఈసారి నైరుతి రుతుపవనాలు ఆలస్యంగా వెళ్లే అవకాశాలు ఉన్నాయని వాతావరణ శాఖ తెలిపింది. జూన్లో భారతదేశంలోకి ప్రవేశించిన నైరుతి రుతుపవనాలు సెప్టెంబర్ పదిహేడు కల్లా వెళ్ళిపోవాలని వాతావరణ శాఖ తెలిపింది. కానీ బంగాళాఖాతంలో వరుస వాయుగుండాలు ఏర్పడటంతో నైరుతి రుతుపవనాలు ఆలస్యంగా వెళ్తున్నాయని వాతావరణ శాఖ తెలిపింది. ఈ నెలాఖరు దాకా నైరుతి రుతుపవనాలు మన దేశంలో ఉండే అవకాశాలు ఉన్నాయని వాతావరణ శాఖ అధికారులు తెలిపారు. ఇదిలా ఉంటే ఈశాన్య రుతుపవనాలు అక్టోబర్ నెలలో ప్రవేశించే అవకాశాలు ఉన్నాయని వాతావరణ శాఖ తెలిపింది. ఈ ఈశాన్య రుతుపవనాలకు తోడు లానినా కూడా అక్టోబర్ నెలలో బలపడే అవకాశాలు ఉన్నాయని వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. రాబోయే రెండు మూడు నెలలు తెలుగు రాష్ట్ర ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే తీరం దాటిన వాయుగుండం ప్రభావంతో అటు ఉత్తర కోస్తాంధ్ర జిల్లాలో మరో ఇరవై నాలుగు గంటల పాటు తేలికపాటి వర్షాలు నమోదయ్యే అవకాశం ఉంది. విశాఖపట్నం, విజయనగరం, మన్యం, అల్లూరి సీతారామరాజు, శ్రీకాకుళం అక్కడక్కడ ఓ మోస్తరు నుండి భారీ వర్షాలు ఉత్తర కోస్తా జిల్లాలో నమోదయ్యే అవకాశం ఉంది. ఇటు రాయలసీమ, దక్షిణ కోస్తాంధ్ర, మధ్య కోస్తాంధ్ర జిల్లాలో అక్కడక్కడ తేలికపాటి జల్లులు మాత్రమే కొన్ని చోట్ల మాత్రమే నమోదయ్యే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలో ఉంటే అటు తెలంగాణ విషయానికి వస్తే ఉత్తర తెలంగాణలో అక్కడక్కడ ఓ మోస్తరు నుండి తేలికపాటి వర్షాలు ఉత్తర తెలంగాణలో నమోదయ్యే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే ఈశాన్య రుతుపవనాలు వచ్చే నెలలో ప్రవేశించే అవకాశం ఉంది. వాటి ప్రభావంతో అటు బంగాళాఖాతంలో కూడా రాబోయే మూడు నెలల పాటు ఐదు నుండి ఆరు తుఫాన్లు మన కోస్తాంధ్రకి పొంచి ఉందని ముప్పుగా వాతావరణ శాఖ తెలిపింది.
ఈ ఈశాన్య ఋతుపవనాల కాలంలో ఇటు రాయలసీమ, ఇటు దక్షిణ కోస్తాంధ్ర జిల్లాలో భారీ నుండి అతి భారీ వర్షాలు ముంచెత్తే అవకాశాలు ఉన్నాయని, రాబోయే రెండు నెలల పాటు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే తుఫాన్లు కూడా ఈ సంవత్సరం ఎక్కువగానే వచ్చే అవకాశాలు ఉన్నాయని వాతావరణ శాఖ తెలిపింది. బంగాళాఖాతంలో ఈ సంవత్సరం వాతావరణం తుఫాన్లకు అనుకూలంగా ఉందని వాతావరణ నిపుణులు తెలిపారు. రాబోయే మూడు నాలుగు నెలల పాటు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే ఇటు కృష్ణా గోదావరి నదిలో వరద ప్రవాహం స్థిరంగా కొనసాగుతుంది. గోదావరిలో మరింత వరద ప్రవాహం పెరిగినట్టు వాతావరణ శాఖ తెలిపింది. గోదావరి తీర ప్రాంత ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అధికారులు తెలిపారు. ఇటు కృష్ణానదిలో స్థిరంగా వరద ప్రవాహం కొనసాగుతున్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే తెలుగు రాష్ట్రాల ఉష్ణోగ్రత చూస్తే తెలంగాణలో రాత్రి వేళ మినిమం ఇరవై డిగ్రీల సెల్సియస్ నమోదవగా, ఇటు ఏపీలో కూడా రాత్రిపూట ఇరవై ఒక్క డిగ్రీల సెల్సియస్ నమోదయ్యే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. తెలంగాణలో పగటిపూట ముప్పై ఒక్క డిగ్రీల సెల్సియస్ నమోదవగా, ఇటు ఏపీలో కూడా పగటిపూట ముప్పై ఒక్క డిగ్రీల సెల్సియస్ నమోదవుతున్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. తెలుగు రాష్ట్రాల్లో మరింత ఉష్ణోగ్రతలు మరో నాలుగైదు రోజుల పాటు ఎక్కువగా నమోదయ్యే అవకాశాలు ఉన్నాయని వాతావరణ శాఖ తెలిపింది. అటు రాయలసీమలో కూడా వేడి వాతావరణం కొనసాగుతున్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. చాలా చోట్ల తెలుగు రాష్ట్రాల్లో ఉక్కపోత వాతావరణం నెలకొందని వాతావరణ నిపుణులు తెలిపారు. ఇదిలా ఉంటే మరో వారం రోజుల పాటు తెలుగు రాష్ట్రాల్లో వర్షాలు తగ్గుముఖం పట్టే అవకాశాలు ఉన్నాయని, ఉష్ణోగ్రతలు ఎక్కువగా పెరిగే అవకాశాలు కూడా ఉన్నాయని వాతావరణ శాఖ తెలిపింది. రాబోయే ఉష్ణోగ్రతల పట్ల అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇలాంటి డైలీ వెదర్ అప్డేట్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.